రూపాయి కిలో బియ్యం అనే పథకం తలుచుకోగానే ఇదే 2 రూపాయల కిలో బియ్యం అన్నటువంటిది ఎన్టీఆర్ గుర్తుకొస్తారు. ఆ తర్వాత రూపాయికి ఇచ్చారు, అంటే అప్పట్లోనే రూపాయి 90 పైసలకి ఇచ్చారు, ఆ తర్వాత కాలంలో రూపాయికి ఇచ్చారు, ఇప్పుడు ఫ్రీ బియ్యం. కానీ ఆ పథకం పేరుని ఎన్టీఆర్తో గుర్తు తెచ్చుకోవడం అనేటటువంటిది మనకి మీడియా పరంగానూ అలవాటైపోయింది, పబ్లిసిటీ పరంగా కూడా అలవాటైపోయింది. అందులో పార్ట్లో అప్డేటెడ్ అనినే అంటారు. అట్లా ఫీజు రియంబర్స్మెంట్ ఆరోగ్యశ్రీ అనేటటువంటిది, 108 అనేటటువంటిది రాజశేఖర్ రెడ్డి పేరు అట్లా గుర్తుండిపోతుంది. ఆ తర్వాత ఎన్టీఆర్ పేరు పెట్టినా ఇంకే పేరు పెట్టినా సరే రాజశేఖర్ రెడ్డి అనేటటువంటిది గుర్తుండిపోతుంది. అదేవిధంగా అన్న క్యాంటీన్ అంటే అమ్మ క్యాంటీన్ తమిళనాడైనా ఆంధ్రప్రదేశ్లో అన్న క్యాంటీన్ అన్నది ఇంట్రడ్యూస్ చేసింది చంద్రబాబు గారు. ఆ అన్న క్యాంటీన్ చూసినప్పుడు తర్వాత ఎవరు పెట్టినా సరే బాబు గారి పేరే గుర్తుండిపోతుంది. అలాంటి పేరే ఇప్పుడు ఇంకొక దాంట్లో కూడా గుర్తుంటుంది. బస్సులు ఫ్రీ ఇవ్వడం కర్ణాటకలో ఇచ్చారు, తెలంగాణ.